లవ్ అంటే ఏంటి?
Lust bro.
తిరుగుడు ఏముంది?
నువ్వు బయటికి వెళ్ళు.
అవసరానికి వాడుకోవడం బ్రో.
బయటికి వెళ్ళ.
నేను సింగిల్ బ్రో, నేను ఇంతవరకు లవ్ చేయలేదు, నాకు ఎవరు లవ్ చేయలేదు.
నువ్వు ఉండొచ్చు, లోపలికి వెళ్ళు.
హాయ్ గైస్, ఏందనుకుంటారా ఇప్పుడు మన వాళ్ళతో TRUTH(OR)DARE ఆడుతున్నాం అనమాట.
చదువుకోండి ఫస్ట్.
ఇంకా మన వాళ్ళు తిప్పుతారు. ఫస్ట్ అయితే మన వాళ్ళ పేర్లు తెలుసుకుందాం. ఏం పేరేనా?
సిద్ధార్థ.
సిద్ధార్థ.
ఉపేందర్ రెడ్డి బ్రో.
ఉపేంద్ర రెడ్డి.
మనోజ్ రెడ్డి.
మనోజ్ రెడ్డి. అర్జున్ రెడ్డి లేరా ఎవరు మీలల్లా?
అర్జున్ రెడ్డి.
ఏం పేరు?
శివకృష్ణ.
శివకృష్ణ. అంటే మీలల్లా అర్జున్ రెడ్డి ఎవరు లేరు? నేనే. అచ్చా సరే, ఎవరు చెప్తారు ఫస్ట్? ఎవరు చెప్తారు ఫస్ట్? ఇంకా తిప్పు. నీకే వచ్చింది, కానీ నీకే వచ్చింది. ట్రూతా డేరా?
Dare bro.
డేరా. ఎవరు ఇస్తారు? నువ్వు ఇస్తావా?
వెళ్ళి అటు నుంచి ఇటు వస్తారు అమ్మాయిలు, ఎవరో ఒక అమ్మాయి దగ్గరికి వెళ్ళి మీ రోజు చాలా అందంగా ఊపడుతున్నారని చెప్పాలి. వస్తారు.
గర్ల్ ఫ్రెండ్ ఉందా బ్రో నీకు? మీ బెస్ట్ ఫ్రెండ్ ఉందా? బెస్ట్ ఎవరు లేరా?
ఒక్కసారి మీ బెస్ట్కి ఫోన్ చేసి I love you అని చెప్పేసి.
హలో, వినిపిస్తుందా? ఒక విషయం చెప్పాలనుకుంటున్నా నీకు.
ఏంది చెప్పు.
కొంచెం చెప్పాలనుకుంటున్నా మనసా.
ఏంది చెప్పు ఫస్ట్.
I love you.
ఈ అమ్మాయికి లైఫ్ ఇద్దాం అనుకుంటున్నాం అమ్మ.
చెప్పు.
Next.
Next
joke కాదు, సీరియస్.
హలో
చెప్పు ఏంది?
జోక్ కాదు, సీరియస్ చెప్తున్నా నేను.
నేనంటే నీకు ఇష్టమా లేదా? Yes or no?
చెప్పు. ఎస్ are no, నేనంటే ఇష్టమా లేదా చెప్పు. ఎస్ are no చెప్పు అంటున్నా.
ఏం చేస్తావు? మజాక్ చేస్తున్నా నాకు తెలుసు. నేనంటే బుగ్గిదానిలాగా కనిపిస్తున్నానా నీకు?
ఏంది?
నువ్వు మజాక్ చేస్తున్నావు నాకు తెలుసు. నేనంటే బుగ్గిదానిలాగా కనబడుతున్నానా అంటున్నా.
సరే సరే సరే, మళ్ళీ చేస్తాను.
కాకకు రావాలి ఇప్పుడు, కాకకి రావాలి. సిద్ధు
బ్రో, ట్రూతా డేరా?
Truth bro.
ట్రూతా? అయ్యా బ్రో, మీరు ఇస్తారా ఏమన్నా? ఇంకా మీ ఫ్రెండ్స్ కాబట్టి మీరు ఏదో చేస్తారు. ఇంకా బ్రో చూసినావా బీర్సీ సెట్ ఉందో? దీని మీద కూర్చుంటావా? ఇది బయలుపోద్దా దిగిపోతా?
దిగిపోతుంది.
పగిలిపోయి లోపల దిగిపోయింది.
1 by 1 jar అంటారు ఏమంటే
ఏంది?
1 by 1 jar idea ఉందా? అట్లా అయిపోతుంది ఇక.
డేర్ తీసుకోవచ్చు కదా ఒక దూరి.
వద్దు బ్రో, డేర్ చేసి అంత డేర్ లేదు.
అంత లేదా? నీకు బెస్ట్ ఫ్రెండ్ ఉన్నారా?
ఉన్నారు.
అని ఆగం చేయాలా, ఎటు చేస్తో తెలియదు.
వాడు నమ్మడు బ్రో, వాడే నన్ను ఆగం చేస్తాడు ఫోన్ చేస్తే.
అన్న ట్రూత్ వచ్చింది, ఏది ఇస్తావు? ఇప్పటి వరకు నీకు ఎంతమంది ప్రపోజ్ చేశారు, లేదంటే నువ్వు ఎంతమంది చేసినావు?
నేను ఎవరికి చేయలేదు బ్రో, నాకు ఎవరు చేయలేదు.
ట్రూత్ ఉండాలా?
ట్రూత్ బ్రో, నేను ఎవరికి చేయలేదు.
అది వాస్తవం బ్రో.
జస్ట్ కాలేజీలో తిరిగిన అమ్మాయి వెనక పడ్డా, కానీ ఒక 2 రోజులు తిరిగేది పక్క పడేసి అంతే.
అంటే నువ్వు పక్కన పడేస్తున్నావా, వాళ్ళు నిన్ను పక్కన పడేస్తున్నావు?
నేనే ఓన్లీ ఫ్రెండ్స్
ఓన్లీ అంతే, జస్ట్ క్యాజువల్గా తిరుగుతా వదిలేస్తుంది. నువ్వు నిజం చెప్పినప్పుడు అది నిజమైనప్పుడు, నేను నిజం చెప్తే కూడా అది చెప్పు, వాస్తవం అది.
సరే ఇప్పుడు నేనే కదా, ఇక మళ్ళీ నాకు రాకూడదని కోరుకుంటున్నా. నీకే వచ్చింది. ట్రూతా డేరా బ్రో?
Truth bro, truth.
లేదు ఈసారి డేర్ తీసుకో.
డేర్ మరి పచ్చిగా ఉన్నాయి అన్ని. డేర్ మొత్తం సరే సరే డేర్ డేర్ అంటే డేర్ చేసి ఈ ఫోన్ కాల్స్ కాకుండా నా వల్ల కాదు ఫోన్ కాల్స్.
డేరా? ఫోన్ కాల్.
ఆ డుమ్మగాన్ని ఒకసారి లేపు బ్రో.
అమ్మ చచ్చిపోతా నేను.
సరే నన్ను ఒక తూరి లేపు.
డైరెక్ట్ పీనిగి వెళ్ళిపోతుంది బ్రో, పీనిగి వెళ్ళిపోతుంది డైరెక్ట్
నా వల్ల అసలు కాదు.
ఏడికెళ్తుంది?
పైకే డైరెక్ట్.
కాదు నన్ను ఒకసారి లిఫ్ట్ చేయి.
రాంబో
కమాన్ కమాన్
ట్రై యార్.
రైట్.
బ్రో ఒక 20 టిప్స్ కొట్టు బ్రో.
నన్ను ఎక్కించుకొని, నన్ను ఎక్కించుకొని.
షూర్ నిన్ను ఎక్కించుకో, చచ్చిపోతాను చచ్చిపోతాను.
ఏం కాదు,
ఒకటి కూడా కొట్టలేదు నేను.
ఒకటి కొట్టు సార్.
తొడలేవు మనం.
సరే 20 టిప్స్ కొట్టు. ఇట్లా సర్దుకొని పెట్టా కొట్టు, 20 కొట్టు.
ఆయన ఎక్కించుకో కాదు, ఆయన ఎక్కి కొట్టు.
ఓకే నాకు
నన్ను ఎక్కించుకొని ఒక్కటి కొట్టనా, నువ్వు తోపు, ఇంకా నిన్నెవరు ఆపరు.
అసలు సాహసం చేయకూడదు.
సరే నన్ను ఎక్కించుకోమని చెప్పు. నన్ను
సరే ఇంకా మీ ఫ్రెండ్ని ఎక్కించుకొని కొట్టు.
ఈ ఎక్కడాలు దిగడాలు వద్దు కానీ నేను కొట్టమంటే కొడతా.
ఇంకా మీ ఫ్రెండ్ని ఎక్కించుకొని పక్కనే ఉన్నాడుగా.
చూడండి
బ్రో 3 బ్రో అయింది.
ఏ లేదు 15 కొట్టినావు, ఇంకా 5 కొట్టు.
ఇంకా 3నే కొట్టింది నువ్వు. తిప్పు బ్రో నీ ఛాన్స్. ఇంకా ఇంకా మళ్ళీ ఈయనకే వచ్చింది.
శివ
Truth bro.
ట్రూతా? ఒకసారి నీ హిస్టరీ చూపివా?
నా ఇష్టం, నువ్వు ఎన్ని ట్రై చేసినా రావు అవి.
చూడు అదేదో ఏదంటారు సెకండ్ది.
టెలిగ్రామ్ టెలిగ్రామ్ ఓపెన్ చేయండి బ్రో.
సరే
Telegram Telegram.
Telegram open చేసి ఎవరో ఒకరు ఉంటారు కదా,
ఏముండదు అలా, ఏముండదు
కానీ డిలీట్ చేసిండు ఇంకా నాకు తెలుసు.
లేదు బ్రో, అసలు నాకు చెప్తున్నా కదా, నువ్వు ఎంత ట్రై చేసినా ఏముండదు అలా.
ఇంకా సరే
కావాలంటే నువ్వు సెర్చ్ చేసినా కానీ రావాలి.
అన్నయ్య ఉన్నాయి బ్రో, అన్నయ్య ఉన్నాయి, కాంటాక్ట్స్ ఉన్నాయి.
కాంటాక్ట్స్ కాక నువ్వే తిప్పాలి.
తిప్పు తిప్పు
చూడు చూడు ఎట్లా తిప్పుతుండో.
గట్టి తిప్పు కాక.
ఆహా వామ్మ.
పలకొట్టుంది కాకా, తిప్పాలి, పలకొట్టుంది తిప్పాలి.
ఇంకా మస్తు షేడ్స్ ఉన్నాయి కాకలా.
కమలాసన్
ఏ కమలాసన్.
ఇది తేడా ఉంది కొంచెం.
రావట్లేదే.
పెట్టు బాబా
ఇది మోసం, కుట్ర, ద్రగ. కానీ డేరిస్తా, డేరే డేరిస్తా, కానీ మీరే చెప్పాలా. ఏ డేరేని చేస్తా.
5 డిప్స్ కొట్టు బ్రో, 5 డిప్స్.
5 డిప్సా? సరే పట్టుకో.
అన్న కూడా
అది
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
అన్న పక్క పక్క డిప్స్ కాదన్నా,
చేసినాకంతే.
అలా ఏం తిప్పుతున్నావు?
ఆ బాటిల్ కింద పెట్టుకుని కొట్టానా?
మొత్తం బాడీ మొత్తం ఉంచాలన్న. కమాన్ అట్లా కదన్నా.
ఒకటి అది ఆనొద్దనా?
అరే అది అట్లా ఎందుకు కొట్టమన్నా నువ్వు కొడతాను అట్లా నేను.
2 కొట్టా.
భూతల్ని తల్లిని చేసావుగా,
ఎట్లా చేయాలా? చేతులు.
అది ఆనొద్దనా కింద?
సరే నాతో పాటు ఇంకొకరు కొట్టింది.
అని మీద నీకు నువ్వు
అట్లా
ఓకే
ఇది వంగాలి.
కడ్డీ వెనకాల పెట్టాను.
గోవిందా గోవిందా.
అది ఇది కొత్త వీడియో, లీకుడ్ వీడియో.
ఇది వంగాలి.
ఇది ఉందా?
అరే
నా వల్ల కాదు.
చలో రైట్ లైట్ మంచి.
నెక్స్ట్
నెక్స్ట్ ఎవరబ్బా? అయ్యా అన్నా ఇది ఘోరం అన్నా ఇది.
సరే సరే, కొంచెం టైం ఇస్తా, కొంచెం టైం ఇస్తా.
అట్లా కాదు భాష, ఆ బాటిల్కు నీకేదో ముడిపడి ఉంది కానీ
సరే ట్రూత్ చెప్పురి.
ఆపకుండా
ట్రూత్ ట్రూత్.
ఎన్నిసార్లు ట్రూత్ తీసుకున్నా డేర్ తీసుకో.
ఒక డైరీ తీసుకున్నాగా.
డేర్ తీసుకుంటావు.
అవునా? ట్రూతా?
ఆపకుండా ఎన్ని బీర్లు తాగుతావు?
కాపకుండా అయితే మందు అయితే తాగుతావు, ఫుల్ బాటిల్ అయితే ఫుల్ బాటిల్ ఎత్తడమే. బీర్లు అంటే మన లైట్కు మన పొట్టకు ఈ సాలవు.
తాగిన తర్వాత నీ సాడ్ ఇన్సిడెంట్ ఏమైనా
తాగిన తర్వాత సాడ్ ఇన్సిడెంట్ అంటే అది
అది నిన్న రెడ్ అవుతుంది కదా,
చెప్పు చెప్పు. కేబిహెచ్పియా?
ఏ ఇంకా ఇంతవరకు పోలే నేను,
దిల్సుఖ్నగర్ అయితే చైతన్యపురిలో ఉండే కదా ఉండేది.
దాన్ని ఉండేది పోలే.
దిల్సార్ మెట్రో వస్తున్నావు నాకు చూసాను నేను 2-3 సార్లు.
బాధాకరం విషయం ఏంటంటే లాక్డౌన్లో జరిగింది.
ఏం జరిగింది?
ఇంకా 1 year back కూడా ఒకటి జరిగింది.
ఏం జరిగింది ఒకటి చెప్పు బ్రో.
నాకు చెప్పేది కాదు, చెప్తే నాకు వేసుకుంటారు ఇంకా మా ఇంట్లో వాళ్ళు.
అదే బ్రో, మరి మరి గేమ్ ఆడేదంటే నిజం చెప్పాల్సిందే.
జరిగిందని చెప్పినావు కదా,
అదే ఏం జరిగింది?
ఏం జరిగింది?
మరి మూర్తిగా చెప్పాలి కదా.
ఇంకా బ్యాడ్ ఇన్సిడెంట్ అయింది,
బ్యాటింగా
బ్యాటింగా? బ్యాటింగా?
బ్యాడ్ ఇన్సిడెంట్ అయింది. ఇంకా ఫస్ట్ లవర్ పోయింది,
ఏడిపోయినా వదిలేసిపోయిందా?
వదిలేసిపోయింది నన్ను. చూస్తా అంటది, మీరైనా ఎప్పుడు చూస్తుంది, వీడియోలు చూస్తుంది.
అక్క, ఏ అక్క, మా బావని మంచిగా చూసుకోవాల్సింది నువ్వు పోయి.
ఆయన ఒరే నీ ముఖం చూసుకో, ఒక అడిపంది లేక బురదల అడిపందిలా ఉన్నావు. ఛీ, మనిషివే అసలు నువ్వు ఎలా పుట్టావురా నాయన? You tongue loose mind, I talk understand that interesting feeling.
తెలియదు ఏంటంటే వాడు 1 year ముందు బక్కగా ఉంటుండే, ఆ తాగి తాగి ఇట్లా జోకా సీరియస్.
సీరియస్గా గా బాటిల్ బార్లోకి వెళ్ళానంటే ఈ లైట్ మనకు సెట్ కావు మన స్టమక్కి. ఇంకా ఫుల్ బిల్ ఉంటే చూసినా కేఎఫ్ లైట్ స్ట్రాంగ్, స్ట్రాంగ్ ఒక కేసు అయిపోద్ది.
నాకు అలవాటు తెలియదు.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
ఇంకా బార్కి వెళ్ళాలంటే డైలీ ఒక కేసు అయిపోద్ది. ఇంకా మందు కూర్చున్నా అనుకో 2 బాటిల్ ఉన్నావు, 12 బిల్లు వస్తాయి.
కేసు అంటే ఎన్ని వస్తాయి?
ఇంకా ఏం తెలియనట్టు యాక్టింగ్ చేసేటోనే ఏమంటారు,
పత్తిత్తు.
ఏ లేదు, తెలియదు బ్రో,
టై
సంసారి సంసారి అంటారు.
సమసారి
తెలియదు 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 బ్రో.
చూడు, సాంప్రదాయిని శుద్ధిని శుద్ధ పోసిని అంటే ఈయనే చూడురి.
ఎట్లుంటుందో కూడా తెలియదు
నెక్స్ట్ తిప్పురి
నెక్స్ట్ నెక్స్ట్
అన్ని నువ్వే ఇస్తా. అమ్మో వద్దు వద్దు చేయాలి ఇది. అదే డైరీ తీసుకో,
ఇది బ్రో మళ్ళీ దారుణమైంది.
ట్రూతా డేరా?
టూ
ట్రూత్ డేరా.
ఏ చిన్న, నువ్వు ఇక్కడ నుంచి అక్కడికి వచ్చినావు, ఇక్కడ నిన్నే చూపించింది, అక్కడికి వచ్చింది నిన్నే చూపించింది, అది మాత్రం మారలేదు ఏమైనా కానీ.
డైలీ అదే
ఇది తాగింది ఆడే.
అది అందుకోసం నీకు దానికి ఫ్రెండ్షిప్ దగ్గర ఉన్నట్టుంది.
ఈ బీర్ తాగి వీడు కూర్చొని బీరు బాటిల్ ఏడున్నది కూడా ఎవరికి తెలియదు, కానీ తీసుకొచ్చింది చూసినావా? ఇంకా నువ్వే తీసుకొచ్చావు. ఇంకా చెప్పు, ట్రూత్ డేరా?
Good bro.
Truth
ట్రూతా డేరా ఏం చెప్పగలుగుతావు?
ట్రూత్ అంటే కాకా నువ్వు మేము ఏం చెప్తే అది చేస్తావు. ఇంకా దీన్ని తీసుకొని తలగా పోతురు.
రీల్ వచ్చింది కదా అట్లా కొట్టుకొని. అవును, నేను ఇచ్చిన ట్రూత్ బ్రో, దేరే అంటున్నావు నువ్వు.
ఒక బీర్ తెప్పి ఇప్పుడు.
బీరా తెప్పిస్తా బ్రో.
తెప్పి మళ్ళా, తెప్పి మళ్ళా.
కొట్టాలా? మనీ కొట్టాలా? తీసుకురావాలా?
ఇప్పుడే తెప్పాల నువ్వు, ఈడుండే తెప్పాలా.
అది మళ్ళీ డేర్ ఇస్తున్నావు బ్రో నువ్వు.
నిజంగా ఈరోజు బర్త్డేనా?
అవు
ఏదో మీ ఫ్రెండ్ దాకా చెప్తా కూడా
హ్యాపీ బర్త్డే బ్రో.
thank you
పాట పాడదాం అందరం. పుట్టినరోజు జై జైలు చిట్టి పాపాయి. కెమెరా చూడన్నా, చిట్టి పాపాయి.
thank you thank you.
ఇంకా పాడు, నువ్వే పాడు, పాడు
నాకు వద్దులే.
ఇద్దరు చాక్లెట్ తమ్మునికి చెయ్యి.
పాడు. ఒకటే ఉందన్న నా చాక్లెట్, నా చాక్లెట్ ఒకటే ఉంది.
అరే ఇలా అమ్మ బాబాయ్ ఇప్పుడు
ఆ చాక్లెట్ ఇస్తే ఇక దబిడి దిబిడే.
తెల్లార్లు
తెల్లారంటే
వామ్మో. ఇంకా నీకు ఇంతవరకు లవర్ ఎందుకు వాళ్ళే
లెవెల్ లేదు బ్రో, ట్రై చేయలేదు.
అందరూ ఆంటీలే బ్రో, ఆంటీలే.
అందరూ? అమ్మా, ఇంకా ఆంటీలను కూడా వదలడు, ఇంకా చెట్టుకు చీర కట్టిన వదిలేటట్టుకు లేడు.
మజా చూసారా నాయన? లేదు బ్రో, శుద్ధ పూస నోట్లేలు పెట్టినా కొడతాను.
శుద్ధ పూసం అలా పాస్ తిప్పురి. ఇంకా నేనే చెప్తా.
ఓ ఫస్ట్ టైం డేరే.
డేరా? ఇంకా మీ అమ్మాయిలు ఉన్నాయా ఫ్రెండ్స్?
లేరు బ్రో. ఓ నిజంగా లేరు,
ఇంకా నిన్ను చూస్తే అట లేరని కాకా అంటాడు, ఆటగాడంట.
నిజం
ఇంకా మామూలు ఆటగాడు కాదు మరి,
ఏ లేరు.
పెద్ద ఆటగాడే. సరే డేర్ అంటున్నావు కదా, ఆడ బైక్ ఆయన ఉన్నాడు కదా, ఆయన దగ్గరికి వెళ్ళి తేడా తేడాగా చేసా.
ఓ
ఇంకా మైక్ పట్టుకో, గో తేడా చేసిరా.
తేడా అంటే ఏం చేయను అట్లా అంటే ఫిజికల్గా అయితే వద్దు, ఏదైనా అడగమంటే అట్లా
వస్తావా రూమ్ కానీ అడుగుపో,
కరోనా ఉన్న ఊడతాడైనా తిరగొచ్చు కానీ అంత కరువులో ఉన్న ఊడతాడు అస్సలు తిరగకు.
రెండు సిగరెట్లు అడుక్కుంటారా ఏమన్నా?
ఇంకా అడిగి రాపో, ఇంకా అడిగి రాపో.
ఓ సిగరెట్ ఆయన కాడు వీళ్ళని అడగనా? మ్యాచ్ బాక్స్ ఓకేనా? అంకుల్ అంకుల్ ఓ సిగరెట్ ఉందా? మ్యాచ్ బాక్స్ ఏం లేదా? తాగరా సిగరెట్ మీరు? సిగరెట్ లేదంట, సిగరెట్ లేదంట, మ్యాచ్ బాక్స్ లేదంట. సిగరెట్ అడిగినా లేదన్నాడు, మ్యాచ్ బాక్స్ అడిగినా
పోనీ ఒక బీర్ బాటిల్
ఇంకా అట్లా కాదు,
లేదన్నాడు.
తగ్గింది.
ఇంకా కాకాకు రాలే.
ఈశాన్యం బరువు తగ్గింది.
కాకా ఇందాక ఏం చేసింది తెలుసా? మెంటల్తో కొట్టిండు, మెంటల్తో కొట్టిండు.
వచ్చిండా సైంటిస్టు?
ఇప్పుడు మనం కొట్టాలి ఇప్పుడు కాకని.
కాకా దా.
సీసాతో కొడదాం.
సీసాతో కొట్టొద్దు, మళ్ళీ కాకా ఆగమవుతుంది.
ఏ నీకు తెలియదు లేదు మనలేదు, నీకు తెలియదా బాబు? 98% ఖాళీ చేస్తాను, నీకు తెలియదు పోతుంది.